Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ న్యూస్ తెలుసుకుందాం. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. రెండు తెలుగు రాష్ట్రాలకు వాతావరణ శాఖ వర్ష సూచన అయితే ఇచ్చింది. ముఖ్యంగా పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడతాయని అయితే తెలిపింది. ముఖ్యంగా ద్రోణి ప్రభావంతో ఏపీ మరియు తెలంగాణలో వర్షాలు కురుస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఇక ఏపీలో చూసుకుంటే ద్రోణి ప్రభావంతో రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాల్లో 2 రోజుల పాటు పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. ఇక ఏపీలో ఇవాళ ముఖ్యంగా అల్లూరి సీతారామరాజు, ఎన్టీఆర్, ఏలూరు, అనకాపల్లి, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, కృష్ణ, అలాగే కాకినాడ జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు పడతాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలో కూడా పలు జిల్లాలకు వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది. తెలంగాణలో ఇవాళ పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, జనగాం, సిద్దిపేట, సంగారెడ్డి, వికారాబాద్, జోగులాంబ గద్వాల్, మేడ్చల్, మల్కాజ్గిరి, నారాయణపేట, వనపర్తి, హైదరాబాద్, నగర్ కర్నూలు, రంగారెడ్డి, మహబూబ్ నగర్, యాదాద్రి భువనగిరి, కామారెడ్డి, మెదక్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఈ మేరకు ఎల్లో అలర్ట్ని అయితే ఇచ్చింది.